నా పేరు విజేందర్ రెడ్డి, బూచన్పల్లి గ్రామం, మర్పల్లి మండల్, వికారాబాద్ డిస్టిక్. నేను ఒక రైతును. ఖేతి అనే కంపెనీ ఒక విఠల్ అనే వ్యక్తి మా ఊరికి రావడం జరిగింది. ఖేతి గురించి మొత్తం అంతా వివరించి చెప్పిండు. జహీరాబాద్ అక్కడ పోయి వచ్చిన ఒక రోజు మొత్తం డెమో చూసిన తర్వాత నాకు ఇట్లా ఇంట్రెస్ట్ అనిపించింది. తర్వాత నెట్ వేయడానికి వాళ్ళు సహకరించారు. ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే ఇట్లా అన్నీ దాని గురించి గ్యారంటీ ఇట్లా ఇచ్చారు. ఫస్ట్ నేను ఫస్ట్ క్రాప్ కీరా పెట్టిన, కీరా మంచిగా మూడు టన్నుల వరకు కీరా వచ్చేసింది. దాంట్లో ఇట్లా లాభదాయకంగా అనిపించింది. తర్వాత క్రాప్ సెప్టెంబర్ నెలలో టమాటా పెట్టిన. నేను ఇప్పుడు పక్క బయట పెట్టిన పంట దీనికి తేడా చూస్తే చాలా డిఫరెంట్ ఉంది. మామూలుగా ఇప్పుడు బయట ఏదైనా నారేద్దామంటే చాలా ఆలోచించి వేయవలసి వస్తుంది. ఇక్కడ నేను దాన్ని ఇది అది అనుకుంటే ఏదో ఒక నారు నర్సరీలోకి వెళ్ళి తెచ్చేసి మామూలుగా సింపుల్ రేటు యాభై పైసలకు మొలక తెచ్చిన. ఇక్కడ మన ఖేతి వాళ్ళు కంపెనీ తరపున మందులు ఏమన్నా ఫోన్ చేసి అడిగినా వాళ్ళు మనకు సహకరించారు. నేను ఫోటోలు పెట్టినా ఈ మందులు కొట్టుండి అంట అని చెప్పడం జరిగింది. ఖేతి వాళ్ళు వచ్చి చూసుకొని ఎట్లున్నది ఏంది అంట అని చెప్పి ఏమన్నా నా ప్రాబ్లమ్స్ ఉంటే ఇట్లా చెప్పేసి ఇట్లా చేయండి అంటే ఆ విధంగా చేసినాం. ఏది ఎప్పుడు వాడాలనో అప్పుడు వాళ్ళు మనకు చెప్తే అదే ప్రొసీజర్ ప్రకారంగా నడిచినాం. మనకి ఇప్పటి వరకు సెప్టెంబర్ వేసినాము, ఇప్పటి వరకు ఇంత ఇంచుమించు మూడు టన్నుల నర ఇప్పటి వరకు దిగుబడి వచ్చింది. టమాటా వేసినప్పటి నుంచి మనకు రేటు ప్రకారంగా చూసుకుంటే యావరేజ్లో ఇరవై రూపాయలు లెక్క తీసుకున్న కిలో యాభై యాభై ఐదు వేల వరకు వచ్చింది. ఒక పదిహేను ఇరవై వేలు మనం దాన్ని లావడి కింద ఖర్చు కింద తీసేసిన ఒక నలభై వేల దాకా మనకు మిగిలింది. అంటే బయటి దాంతో పోలిస్తే మనం ఒక ఎకరాల గిట్లా నలభై వేలు వచ్చే సోర్సెస్ లేవు. ఇంకా మనకు ఇంకా ఐదు వందల కిలోల దాకా చేనులో ఉన్నది ఇక్కడ మనకు నెట్లో బాగా పంట దిగుబడి మాత్రం సూపర్. మనం చేసే విధానం బయటికి ఒక ఎకరం చేసే కంటే ఇది ఒక పది గుంటలు చేసుకున్నా మనకు దా లాభదాయకంగా ఉంటుందని నా ఉద్దేశం. ఇంకా వాళ్ళు మనకు సహకరిస్తే ఇంకా వేయడానికి ఇట్లా సిద్ధంగా ఉన్నా, నష్టం అనేది తెలియదు. ఏ రైతు వచ్చినా ఇదే చెప్పి తెలుసుకున్నాను నేను. ఇంకొకటి బయట ఇప్పుడు నేను వేసిన టమాటాకు పోల్చుకుంటే దీనికి పోల్చుకుంటే బయట ఒక ఎకరంలో వెళ్ళిన ఈల్డ్ వెళ్తుంది మనకు. బయట రోగాలు, పురుగు బా పురుగు బేద అవన్నీ ఎక్కువనే, మందులు ఎక్కువనే కావాలి. ఇక్కడ లోపల వేసిన దానికి నెట్లు వేసిన దానికి మందులు తక్కువనే, పురుగు బెడద తక్కువనే, రోగం తక్కువనే. ఖేతి వల్ల నేను లాభదాయకంగా ఉన్నది నాకు. ఖేతి వాళ్ళు వచ్చి నాకు ఈ గ్రీన్ హౌస్ వేసి ఇచ్చినందుకు వేయించినందుకు వాళ్ళు సహకరించినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.